హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
సో ఇట్లా మీరు హ్యాపీగా మనం మంగళగిరి స్టెప్స్కి అయితే వెళ్తుంటాం కదా, ఆ వెళ్ళే దారిలోనే లెఫ్ట్ అయితే మనకి ఏంటంటే ఎస్ఎల్ఎం శ్రీ చైతన్య స్కూల్ అని అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వీళ్ళ షాప్ అడ్రసెస్ కూడా ఎక్కడికక్కడ హోర్డింగ్స్ అయితే ఉంది. So Ravuri Kishore Babu shopping mall wholesale and retail అన్నమాట. అసలు చాలా బిజీగా అయితే ఉన్నారండి. మేము ఫస్ట్ టైం విజిట్ చేసినా కూడా అసలు వీడియో అనేది అవుతుందో అవ్వదో అనే ఒక డౌట్ తో అయితే వచ్చాము. బట్ హ్యాపీగా సాటిస్ఫైడ్ గా ఈవెన్ అంత అంటే క్రౌడ్ ఉన్నా కూడా సో మనకి వీడియో అయితే ప్రెజెంట్ చేసేసారనమాట. ఇగో ఫుల్ అడ్రస్ అది కూడా మీకు ఇక్కడ అయితే ఇస్తున్నాను, అండ్ డిస్క్రిప్షన్ లో కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మనం ఇట్లా ఈ నారో ఈ లైన్ ఉంది కదా, సో ఈ లైన్ లోకి ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి ఎక్దమ్ స్ట్రైట్ అండ్ సో ఇట్లా మనం స్ట్రైట్ రాగానే హ్యాపీగా ఇక్కడ మనకి కాంప్లెక్స్ అనేది చాలా ఈజీ టు ఐడెంటిటీ మనకి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అనేది చూస్తున్నారు కదా. సో చాలా క్రౌడ్ అయితే ఉంది, బట్ వెళ్ళిపోదాం ఒక్కసారి మీ అందరి కోసం. చక్కగా ఇప్పుడు మనకి శ్రావణం వస్తుంది, సో ఆషాఢం ఆఫర్స్ లో మనం అందరు కూడా పర్చేస్ చేస్తాం కదా, వెడ్డింగ్ స్పెషల్ కింద కానీ వరలక్ష్మి పూజలకి. సో ఎలా కావాలైనా హ్యాపీగా అయితే మీరు ఇక్కడ పర్చేజ్ అనేది అయితే చేసుకోవచ్చు. సో లోపలికి కూడా ఒక్కసారి వెళ్ళి మీ అందరి కోసం కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. వెళ్దాము, ఎక్కడ ఎవరు స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనం అయితే మంగళగిరి అయితే వచ్చేసామండి. అంటే రెగ్యులర్ గా మనం గుంటూరు నుంచి అయితే షేర్ చేస్తూ ఉన్నాం కదా, అండ్ అలాగే మంగళగిరి పట్టు అన్నది చాలా ఫేమస్ కదా. సో అందుకే ఈ రోజు ఏంటంటే మీ అందరి కోసం కూడా మనం ఏంటంటే మంగళగిరి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాం అనమాట. సో వీళ్ళ దగ్గర ఆల్రెడీ కస్టమర్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి బెంగళూరు, హైదరాబాద్, సో అన్ని తెనాలి, దాదాపు ఒక 20 రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి డైరెక్ట్ వచ్చి అయితే పర్చేస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. అంటే వీళ్ళు చాలా బిజీగా అయితే ఉన్నారు, బట్ సో అయితే చూసేస్తున్నారు కదా, ఇక్కడ మ్యాక్స్ ఏంటంటే మనకి ఒక కలెక్షన్ అని అయితే కాదండి, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. ఈవెన్ మనకి తక్కువ నుంచి సో ఎక్కువ వరకు కూడా మంచి పట్టు బై పట్టు సారీస్ కావాలి అనుకునే వాళ్ళు, హోల్సేల్ పర్పస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు ఈవెన్ బల్క్ లో మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మ్యాక్స్ విజిట్ చేసేదంతా కూడా మనకి హోల్సేలర్స్ అయితే విజిట్ చేస్తారు.
అండ్ ఇక్కడ కలెక్షన్స్ కూడా మనకి ఏంటంటే డైబుల్ ఆప్షన్ ఉంటుంది, అంటే కస్టమైజేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక కలర్ చూసి మీకు ఏదైనా కస్టమైజేషన్లో సపరేట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేసేయచ్చు. అదర్వైజ్ మీకు ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. అట్లాగే క్లియర్ అడ్రస్ అనేది విత్ మ్యాప్ పాయింటింగ్తో మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే మట్టుకు అసలు చాలా చాలా కలెక్షన్ ఉంటుందండి. సో ఏదైనా ఇగో మీకు రీసెల్లింగ్ పర్పస్ కానీ లేదంటే మ్యారేజ్ వెడ్డింగ్ సెషన్స్ ఏది ఉన్నా కూడా హ్యాపీగా ఒక్కసారి కానీ విజిట్ చేస్తే సో మీకు బల్క్ బల్క్ కలెక్షన్ అనేది అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ ఇంకా ఒరిజినల్ అన్నీ కూడా పట్టు ఉంటుంది. వెడ్డింగ్ స్పెషల్ సపరేట్గా కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. ఇట్లా కూడా ఉంటుంది మనకి ప్యూర్ పట్టు కలెక్షన్ అనేది. సో చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇది ఏంటంటే మనకి ఇంకా ప్యూర్ అండి వెడ్డింగ్ స్పెషల్ ఇట్లా బాక్స్ లో మనకి ఇంకా ప్యూర్ కంచి పట్టు. ఓకే, జనరల్ గా ప్రైస్ ఎంత ఉంటుంది ఇది మనకి?
ఇది వచ్చేసి మీకు 50,000 అలా ఉంటుంది మేడం.
50,000 అట్లా పడుతుంది.
హోల్సేల్ గా మీకు 35, 30,000 అలా.
ఓకే, బట్ సూపర్ అండి. వెడ్డింగ్ స్పెషల్ సారీస్ మనకి 50,000 60,000 వర్తబుల్ ఉన్నది కూడా మనకి అప్ టు 40 to 30% డిస్కౌంట్లో అయితే ఇచ్చేస్తారు. మీరు రీసెల్ చేసుకుంటాము అన్నా కూడా హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేయండి. మనకి కంచి పట్టు సారీస్ ఉంటుంది, పట్టు బై పట్టు ఉంటుంది, ప్లెయిన్ పట్టు ఉంటుంది, డైబుల్ పట్టు ఉంటుంది. బట్ అన్నీ కూడా ఏంటంటే మీ అందరి కోసం ఈవెన్ డైబుల్ ఆప్షన్. సో మనం టోటల్ ఆఫ్ అప్ టు ఒక 4 వీడియోస్ అయితే కవర్ చేసేసాము ఇవాళ. బట్ ఎట్ ఏ టైం 4 కూడా రిలీజ్ చేయం కాబట్టి పార్ట్ వైజ్ అయితే మేము రిలీజ్ చేస్తాము. హ్యాపీగా చూడండి. ఇక్కడ నియర్ బై కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి జూట్లోని సో ప్యూర్ కాటన్ అందులో కూడా మీకు డైబుల్ ఆప్షన్ అయితే ఇచ్చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ అన్నమాట మనకి. సో హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, అట్లాగే రిటైల్ ప్రైస్ కూడా ఉంటుంది. మీకు కస్టమర్స్ ఇంట్రెస్ట్ బట్టి సో ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. బట్ మీకోసం అన్ని ప్లేసెస్ నుంచి వీడియోస్ అయితే కవర్ చేస్తున్నాం కదా. సో మీ నుంచి మీరు కొనుక్కునేది ఏంటంటే హ్యాపీగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో రెగ్యులర్ అప్లోడ్స్ అయితే మీకోసం అయితే వచ్చేస్తుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. కస్టమర్స్తో పాపం బిజీగానే ఉన్నారు, బట్ అయినా కూడా ఆన్లైన్ పర్పస్ కలెక్షన్ అందరికీ తెలియాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో మనం కూడా ఛానల్స్లో అయితే వీడియో అనేది ప్రొవైడ్ చేస్తామండి. క్లియర్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాం.
అయ్యి బాబాయ్, అసలు ఇంట్రడక్షన్లోనే ఇంత కలెక్షన్ అనుకుంటున్నారు కదా. ఇది చూడండి, బంపర్ ఆఫర్ ఇచ్చేసారండి వీడియో అయితే. ఫస్ట్ టైం అయినా ఫెంటాస్టిక్ అండి. ఇప్పుడు ఇది ప్లెయిన్ మనకి పట్టు బై పట్టు. ఫస్ట్ ఒక పాయింట్ అయితే చెప్పేస్తాను, వినేసేయండి క్లియర్గా. మనకి స్టార్టింగ్లోనే వీళ్ళ దగ్గర సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకి చక్కగా రిఫ్రెష్ అయ్యే ఆప్షన్ అది కూడా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే అదర్ స్టేట్స్ నుంచి కూడా చాలామంది అయితే వస్తున్నారండి. సో అలాంటి వాళ్ళ కోసం చక్కగా ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ కూడా ఉంటుంది, రిఫ్రెష్ అవ్వడానికి. అండ్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్. ఇప్పుడు ఇవి ప్లెయిన్ సారీస్, పట్టు బై పట్టు అంటే ఫస్ట్ గ్రేడ్. అండ్ ఇందులోనే మనకి ఎల్ఎన్టీ ఇస్తారండి. సో అదేంటంటే సెకండ్ అంటే మనకి పట్టు ప్లస్ కాటన్ వస్తుందంట. అదొక కాస్ట్ ఉంటుంది, ఇదొక కాస్ట్ అనమాట. 2 డిఫరెంట్ ప్రైజెస్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చీరలు అయితే మీకు 5500. వింటున్నారా? 5500. నార్మల్గా జనరల్ మనం డైరెక్ట్ ఏదైనా షాప్స్కి వెళ్ళినా షోరూమ్స్కి వెళ్ళినా ఈ ప్రైస్ ఇస్తారు. అయితే ఇప్పుడు ఈ వీడియో మనం ఎక్కడి నుంచి షేర్ చేస్తున్నాం? మన రావూరు కిషోర్ బాబు హోల్సేల్ షాప్ నుంచి అయితే షేర్ చేస్తున్నాం. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ సారీస్ హోల్సేలర్స్కి ఇచ్చే ప్రైస్ 2500. నిజమేనండి, కేవలం 2500 రూపాయలకైతే ఇస్తున్నారు. ఈ కలరే అనకండి, చాలా రంగులు ఉన్నాయి. మనకి తెలియని రంగులు కూడా చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్లో చేసేసి మంచి మంచి మెస్మరైజింగ్ కలర్ చాట్లో ఇస్తారు. అదేంటి ప్లెయిన్ అన్నారు, మళ్ళీ డిజైన్ చూపిస్తున్నారు పక్కన అనుకున్నారేమో, ఆప్షన్ కూడా చెప్తా. ఇప్పుడు ఆల్రెడీ ఒకరు చేపించుకున్నారు, ఇలా ప్లెయిన్ శారీ మీద డిజైన్ వేస్తారంటండి. విన్నారా? ఇప్పుడు మనం ప్లెయిన్ పట్టు బై పట్టు చూసాం కదా, సో ఆ శారీస్ మీద వీళ్ళు ఇలా డిజైన్ వేయిస్తారు. అంటే మనం ఒక 2-3 టైమ్స్ మన చీరను కట్టేసుకొని మళ్ళీ ప్రతిదానికి అదే శారీ అవుతుందా అని అనుకోకుండా ఎంత చక్కగా మంచి డిజైన్స్ వేసి ఇచ్చేస్తారు. ఆ డిజైన్కి ఎంత అనుకుంటున్నారండి? ఓన్లీ 300 మాత్రమే. మీరు విన్నది నిజమే, ఓన్లీ 300 మాత్రమే తీసుకుంటారనమాట. ఇంత చక్కగా డిజైన్ అంతా వేసేస్తారు మనకి. ఇప్పుడు చీర 2500 కదా, ఇలా డిజైన్ వేసి ఇచ్చినందుకు ఇంకొక 300 అయితే ఎక్స్ట్రా అయిద్దండి. సో 2800 అయితే పడుతుందన్నమాట. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎక్కడికైనా మీకు కొరియర్ అయితే కొరియర్ సర్వీస్ ఉంది, అట్లాగే ఆన్లైన్ విజిట్ కూడా ఉంది, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ విజిట్ కూడా ఉంది. నాకు తెలిసి పట్టు కలెక్షన్ అంటే మ్యాక్స్ డైరెక్ట్ విజిట్ అయితే సూపర్ అండి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే కొంచెం కలెక్షన్ చూస్తాం, అదే అసలు షాప్కి వెళ్తే నిజంగా అసలు ఎంత కలెక్షన్ ఉందంటే బాబ్రే బాబు, మాకే నిజంగా అబ్బా అనిపించిందండి. అంత కలెక్షన్ ఉంది, అసలు ఏది వీడియో పెట్టాలో కూడా మాకు అర్థం అవ్వలేదు. అయితే నాకైతే ఫస్ట్ ఇలా నచ్చింది. సరే మన లేడీస్కి రెండు విధాలుగా యూజ్ అయిద్ది, ఒక 2-3 సార్లు కట్టుకున్న తర్వాత ఆడపిల్లలు ఉంటే మనం ఏ క్రాప్ టాప్స్ లెహంగాస్ డిజైన్ చేస్తాం, లేని వాళ్ళు ఏం చేస్తామండి, చక్కగా వీళ్ళు ఇచ్చేస్తున్నారు ఈ ఆప్షన్. 300 ఇస్తే మంచిగా ఇట్లా డై ఆప్షన్ ఉంది, మన ప్లెయిన్ శారీస్కి ఇట్లా వేసి ఇస్తారు. లేదు మీకు నచ్చిన కలర్స్లో డిజైన్స్ కావాలని చెప్పిన అంటే ఇట్లా రెడీగా కూడా డిజైన్స్ వేయించిన పట్టు బై పట్టు శారీస్ ఉంటాయంట. అవైతే 2800 అండి. జనరల్గా మీరు షోరూమ్ విజిట్ చేస్తే మీకు 6000 అలా ఉంటుంది. బట్ వీళ్ళన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నారు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఉంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ప్లెయిన్లో కూడా. సో అవి కూడా చూసేద్దాము. వీళ్ళదైతే మనకి నియర్ బై టెంపుల్ రోడ్ అండి. మనం పైన కొండ మీదకి వెళ్తున్నప్పుడు సో లెఫ్ట్ సైడ్కి వెళ్తా లోపలికి అయితే వచ్చేయచ్చు. అక్కడ మనకి శ్రీ చైతన్య స్కూల్ కూడా ఉంది. సో నేను మీకు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాను. అండ్ అట్లాగే స్టార్టింగ్ నుంచి కూడా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా హ్యాపీగా మీరు ఆ నెంబర్కి అయితే పింక్ చేయొచ్చు. అదిగో చూస్తున్నారా, ఇక్కడ ఉన్నది కాటన్ జ్యూట్, మంగళగిరి జ్యూట్ అనమాట. దాని మీద కూడా మీకు చూపించినట్టుగా డిజైన్స్ వేస్తారు కావాలి అనుకుంటే. మంచి ఎలిఫెంట్ గ్రే కలర్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్, భలే సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉన్నాయి నిజంగా సారీస్ అయితే. దీని మీద మనకి ఆ రెడ్తో కానీ gold colour, silver colour, so ఎలా మనం ఏ డిజైన్ ఏ కలర్ చెప్తే మంచిగా డిజైన్స్ అయితే వేస్తారు. కేవలం 300 మాత్రమే తీసుకుంటారు. దేనికండి డిజైన్ వెయ్యడానికి 300, సారీ కాస్ట్ 2500. సో ఓవరాల్గా మీకు కావాలంటే ప్లెయిన్ కావాలంటే 2500 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. లేదు మీకు డిజైన్తో కావాలనుకుంటే 2800 ప్లస్ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. బ్లౌజ్ ప్రతిదీ కూడా మనకి మంచిగా కలనేత షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, మంచి బ్లూ విత్ రెడ్ కాంట్రాస్ట్లో అయితే ఉంది. అండ్ ఇక్కడ అబ్జర్వ్ చేసారా, ఇది గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఇందాక మనం చూసింది సిల్వర్ జరీ కదా. సో ఈ బ్లూకి వచ్చేసరికి మనకి గోల్డ్ జరీ బార్డర్ మంచిగా పింక్ కాంట్రాస్ట్ రెడిష్ పింక్ వస్తుంది. ఆ టెంపుల్ బార్డర్ స్టైల్. ప్లెయిన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మనకి ఎలా కావాలి అంటే అలా సేల్ చేస్తున్నారు. సో నో ప్రాబ్లం అనమాట. మీరు ఎవరైనా కొత్తగా పట్టు కలెక్షన్ మేము అంటే స్టార్ట్ చేస్తున్నాం, సో బిజినెస్ పెడుతున్నాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేసేసి అండ్ కాంటాక్ట్ అవ్వచ్చు. కస్టమర్స్ వచ్చేస్తున్నారండి. సో కస్టమర్స్ వచ్చినా కూడా మనకి వీడియో అయితే ఆపేదేలే అన్నట్టుగా కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో అక్కడ హోల్సేలర్స్ రీసెల్లర్స్ వస్తున్నా మనకైతే మనం వీడియోస్ అనేది అయితే ప్రజెంట్ చేస్తున్నాము. చూస్తున్నారా, బ్రింజాల్ కలర్కి టొమాటో రెడ్ కలర్ చాలా బాగున్నాయి. అదిగో చూడండి, ఇంకా ఒకటే కాదు ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయండి, వెహికల్స్ వచ్చేసారు. సో చూసేద్దాం, మనం అయితే కలెక్షన్ మిస్ అవుట్ చేసుకోవద్దు. వావ్, మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లోకి ఆరెంజిష్ ఎల్లో అంటాం కదా, అలా వచ్చింది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే నిజంగా. మీకు ఇంకా ఏమైనా కలర్స్ కావాలి అన్నా కూడా చెప్పినా ఆ కలర్స్లో కూడా మీకు వాళ్ళైతే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సో మీకు వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన కలర్స్ ఏమైనా పాసిబిలిటీ ఉంటే చూపిస్తారు. లేదు అంటే మీరు కన్ఫర్మ్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మట్టుకు మీకు ఆ కలర్ అనేది వాళ్ళు డై చేసి అయితే ఇచ్చేస్తారు.
డైరెక్ట్గా. అండ్ మీకు ఇందులో చెప్పాను కదా, 2 టైప్స్ ఆఫ్ సారీస్ ఉంటాయి. పట్టు బై పట్టు ఉంటుంది అండ్ పట్టు బై కాటన్ కూడా ఉంది. సో అలా కావాలంటే మీకు అది 2100 అయితే పడుతుంది. అండ్ ఇదైతే మీకు 2500 అయితే పడుతుంది. బట్ అది రఫ్ అనేది వస్తుందండి, అది కూడా మంచిదే. బట్ ఏంటంటే అది ఒక 2 వాష్ అయ్యేసరికి ముడత వస్తుందంట కొంచెం 2 to 3 వాషెస్కి. ఇదేంటంటే మనకి స్టాండర్డ్గా ఉంటుంది, అంతే డిఫరెన్స్. సో ఎవరికి ఎలా కావాలన్నా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. బట్ హోల్సేలర్స్కి అయితే నిజంగా బెస్ట్ అండి. అంటే రీసేల్ చేసుకునే వారికి, ఇప్పుడు మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో సేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు ఈ విధంగా వీళ్ళ షాప్కైనా విజిట్ చేసి వెళ్ళి మీరు పర్చేస్ చేసి కాంటాక్ట్ చేసుకొని సో మీరు టై అవ్వచ్చు అనమాట. సేల్ పర్పస్ నిజంగా బాగుంది. బ్లూకి గోల్డ్ కలర్ బార్డర్, ఇది కూడా విత్ రెడ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అంటే కొంచెం థిక్ కలర్ అయితే వస్తుంది. అసలు దేనికి అదే హైలైట్ అండి. ఇట్లా ప్లెయిన్ వేసుకొని స్టోన్ జ్యువెలరీ పెట్టుకున్నా కూడా భలే ఉంటుంది మనకి. అంటే రోడియం జ్యువెలరీస్ వేసినా కూడా బాగుంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆల్రెడీ ఫస్ట్ టైం మనం మెన్షన్ చేసేసాము. ఓన్లీ మనకి ఆన్లైన్ అయినండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. కొంచెం వినండి వీడియో అనేది. అసలు ఇంత మంచి మంచి వీడియోస్ పెట్టేస్తున్నాం కాబట్టి హ్యాపీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి మన వీడియోస్లో, ఒక్కటనే కాదు మల్టిపుల్ కలెక్షన్స్. అవి చూస్తున్నారు కదా, మంచి ప్యారెట్ గ్రీన్కి pink colour combination and contrast మనకి ఆ గ్రీన్ మీద ఆ సిల్వర్ బార్డర్ కూడా చాలా బాగా అయితే హైలైట్ అయిపోతుంది. ప్రతిదీ కలర్ చార్ట్ బాగుందండి, ఒకటి బాగుంది ఒకటి బాగలేదని కాదు. Peacock green with gold zari border. Price అయితే ఓవరాల్గా సేమ్ 2500 ప్లస్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. అదే మీకు డిజైన్తో కావాలనుకుంటే 2800 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేసేస్తారు, నో ప్రాబ్లం అండి. Wholesalers and resellers, so both, ఇంకా హోల్సేల్ రీసేల్ ఎలా అయినా కూడా వాళ్ళైతే సేల్ చేస్తున్నారు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో మంచి పీచ్ కలర్ భలే ఉంది, పీచ్ విత్ బ్లూ కలర్. ఏ కలర్కి అదే హైలైట్. ఇప్పుడు దీని మీద మనం కాంట్రాస్ట్ డిజైన్ వేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది సారీ అనేది. అండ్ బ్లౌజ్కి హెవీ వర్క్ కాకుండా సింపుల్ వర్క్ చేయించుకున్నా కూడా భలే ఎలిగెంట్ లుక్ ఉంటుంది, మంచి అఫీషియల్ సారీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుందండి. అంటే కొన్ని చూడడానికి అన్నీ ఒకేలా ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది మీరు పట్టుకుంటేనే మీకు అది తెలుస్తుంది. సో మేమైతే టెస్ట్ ఆన్ చేసుకున్నాము, రెండు కూడా డిఫరెన్స్ అయితే చూపించారు అక్కడ. సో దాన్ని బట్టే వీడియో కూడా అయితే ప్రజెంట్ చేస్తున్నాము. అండ్ ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది స్టార్టింగ్ నుంచి. సో మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ వాళ్ళని అయితే అప్రోచ్ అవ్వచ్చు, నో ప్రాబ్లం అండి.
అండ్ ఇలాంటి వీడియోస్ కావాలి అంటే, చూడాలి, కావాలి, కొనుక్కోవాలి అంటే చక్కగా మన Anu Trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఆన్లైన్లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ఇండియా వైడ్ ఎక్కడికైనా కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో ఇలా కూడా చేసుకోవచ్చు అండి. కొరియర్ అవైలబిలిటీలో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్లెయిన్ మీద డిజైన్ కాన్సెప్ట్ అంటే ఇన్ని వీడియోస్ అన్ని చోట్ల నుంచి అయితే షేర్ చేశాను, కానీ ఇలాంటి ఆప్షన్ అయితే నేను ఎక్కడ పెట్టలేదు. సో ఫస్ట్ టైం అండి ఈ ఆప్షన్తోని ప్లెయిన్ సారీస్ మీద మంచి డైబుల్ ఆప్షన్తోని మనకి సారీస్ అయితే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా వెళ్ళి అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా ప్రాబ్లం లేదు. మనకి మంగళగిరి టెంపుల్ పైకి వెళ్తాం కదా పానకాల స్వామి టెంపుల్కి, సో అట్లా స్ట్రైట్ ఇది అవ్వకుండా మనకి కొంచెం లెఫ్ట్లోకి వచ్చేస్తే మనకి Sri Chaitanya school, SML Sri Chaitanya school అది ఉంది నియర్ బై అండి. చాలా ఈజీ ల్యాండ్ మార్క్ అనమాట హ్యాపీగా. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా చక్కగా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి పింగ్ చేసుకున్నా కూడా మీకు వాళ్ళ అడ్రస్ అనేది ఇస్తారు. లేదా జంక్షన్కి వాళ్ళైనా మీరు చెప్పిన అడ్రస్కి అయితే రీచ్ అవ్వచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో ఇంకా ఫుల్ డీటెయిల్స్ అది కూడా అయితే మెన్షన్ చేసిస్తాను. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో అయితే కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.